చాలదండి ఇప్పుడు.
మేము మేము ఇవ్వండి నూట ఇరవై రూపాయలు అంటే మాత్రం మేము ఇవ్వము. ఎందుకంటే మా పరిస్థితి మా బాగాలేదు, మేము మేము ఇబ్బందుల్లో ఉన్నాము.
ఏదో
నూట ఇరవై రూపాయలు అంటే మనిషి దగ్గర ఇంటికి నూట ఇరవై రూపాయలు తీసేసుకుంటున్నారు. ఆ సంవత్సరానికి ఎంత అవుతుంది? మేము అంత మేము కష్టపడి కూలి పనులు చేసుకుని బతుకుతున్నాం. నూట ఇరవై రూపాయలు ఇచ్చి మేము చెత్త ఎక్కించుకున్నంత దీంట్లో మేము లేవండి. అయినా నేను మాత్రం నేను మా ఇంట్లో పరిస్థితి అసలు బాగాలేదు, నేను మాత్రం నేను ఇవ్వను.
ఏదో అమౌంట్ అంటే కొంచెం అని చెప్పాలి కానీ మరీ ఇంత అమౌంటా?
మీరు ఏదో ఇప్పుడు ఇంత కాంపౌండ్ లో ఇన్ని ఇల్లులు ఉన్నాయి, ఇంటికి ఇంత చొప్పునంటే ఎవడైనా వేస్తాడు. కానీ ఇంటికి నూట ఇరవై రూపాయలు ఏంటండి? ఏమి అనవసరంగా గెలిపించుకున్నట్టున్నాం మేము అతన్ని. నిజంగా అనకూడదు కానీ ఎక్కిన తర్వాత మాకు ఏం మంచి అండి జరిగింది?
మరి అది కరెక్టే,
మాకు ఏం మంచి జరిగింది? మీరు కంప్లైంట్ ఇస్తారా? ఇచ్చుకోండి, నేను ఇవ్వను. ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి. నేను అసలు అసలు ఇవ్వే ఇవ్వను. నేను
అది కరెక్టే.
నేను మాత్రం ఇవ్వను.
ఏదో నెలకి
మీరు కంప్లైంట్ ఇచ్చుకుంటారా? ఏం చేస్తారు? తీసుకెళ్ళి కొట్టించుకుంటారు, తీసుకెళ్ళి నేను వస్తాను, మాట్లాడతాను. ఏ మేము ప్రజాస్వామ్యంలోనే బతుకుతున్నాం, మేమును ఊరికే ఉంటున్నామేంటి?
నెలకి ఏదో ఇంత అంటే పర్వాలేదు కానీ మరీ చేస్తే నూట ఇరవై
ఇది ఎక్కడ కూడా అండి, కొళాయిలకి మేము తాగి నీళ్ళకి లాస్ట్కి అనకూడదు కానీ ఇంటికి తాగి లాస్ట్ ఏరిగింది ఎక్కించుకోవడానికి ఇల్లు ఏది నీ చెత్తకినా బాగానే ఉంది, బతకాలా సవ్వాలా? ఏ అదేం గవర్నమెంట్ అండి, తెలియకూడదు కానీ ముందు గవర్నమెంటే బాగుంది. ఇలా ఇలా గాలి ఆట ఆడితే మెడలు చెయ్య తోసేస్తారు ఎవడన్నా.
మూడు
మీరు తారపడడం కాదు, బాగానే ఉన్నారు కానీ బతకాలా సవ్వాలా పిల్లలతో మేము అన్ని ప్రతీది ప్రతీది కరోనా కరోనా అని చెప్పడం, ప్రతీది ఏం ఆడు దంగడం, ఏ మనుషులా బతకాలా సవ్వాలా మేము?
అన్నీ పెరిగిపోయినాయి, సిలిండర్లు అని ఈ అని అయ్యి అని
ఒక్కట్లేదే.
మొత్తం అన్నీ పెరిగిపోయినాయి. గ్యాస్ సిలిండర్
అయితే ఆటోలు చూస్తే ఆటోలు ఆటలు అమ్ముకున్నాం, సిలిండర్ చూస్తే సిలిండర్ వెయ్యి రూపాయలు. అది ఇంతకుముందు సబ్సిడీ పోతుంది, ఇప్పుడు సబ్సిడీ కూడా లేదు మాకు. సిలిండర్కి ఏమో వెయ్యి రూపాయలు. ఆ కూరగాయలు చూస్తే పట్టుకుంటే ఏడుపు వస్తుంది. నేను బతకాలా లేకపోతే ఏమైనా? ఇదేం గవర్నమెంట్ అండి, మొదలష్టం గవర్నమెంట్. ఓ నేను పెన్షన్ ఇచ్చేస్తున్నాను, అమ్మఒడి పీకేస్తున్నానంటే అవ్వలేదు. ముందు ఇక్కడ ఉన్న ఇంట్లో ప్రాబ్లం చూడాలి కదా.
పోనీ వదిలే, అవన్నీ తీసి తగ్గించమనండి బాబు. పోతే పోయిన అమ్మఒడి
ముందు సామాన్య ప్రజలు దేంతో బతుకుతున్నారని చూడాలి, విద్య చూడాలి, వైద్యం చూడాలి. ఇదెందుకు ఇదెందుకు మాకు? నేను వచ్చేస్తాను, ఊడపీకేస్తాను, ఏం పీకాను రోడ్లు అలాగే ఏడుస్తున్నాయి. నేను వచ్చాను ఊడపీకాను, కరెంట్ ఎప్పుడు పోతానే ఉంటది, పీకిందే లేదు మాకు. నా భయం కూడా లేదండి. మీరు అది తీసుకొని వెళ్ళి ఎక్కడ పెడతారో పెట్టండి, వీడియో తీసి నేను చెప్తాను వచ్చి.
ఏ గవర్నమెంట్ వచ్చినా ఇలాగే ఏడుస్తుంది. ఈ గవర్నమెంట్ బాగుపడదు ఆ గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ ఇలాగే ఏడుస్తుంది.
నేను దేని నేను దేనికి భయం పడను, నేను వచ్చి మాట్లాడతాను, మీరు తీసుకెళ్ళి పెట్టండి ఎక్కడ పెడతారు. భయం పడాల్సిన అవసరం లేదు. నేను మా ఇంట్లో మా మా మేము ప్రజలకు మాట్లాడే హక్కు ఉంది. మేము ఓటేస్తే గెలుస్తున్నారు, ఓట్ల కోసం కుక్కలు తిరిగినట్టు తిరుగుతారు రోడ్లన్నీ. ఇదా ఇది ఇప్పుడు ఇదేనా పట్టించుకుంటున్నారు? ఏం పట్టించుకుంటున్నారు వచ్చి? ఆ మాట చూస్తే మాటకి మేమే అప్పుడు.